నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ ట్వంటీ సిక్స్ స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వేకువ జామునే నిద్రలేచి వాకిలంతా చక్కగా శుభ్రం చేసి పేడ కల్లాబు జల్లి ముత్యాల్లాంటి ముగ్గులు వేస్తోంది శివంగి. రాత్రి అడవిలోకి వెళ్ళినప్పుడు కాళ్ళకి కట్టిన గజ్జలు అలాగే ఉండడంతో శివంగి నడుస్తున్నప్పుడు గల్లు గల్లుమని శబ్దం వస్తోంది. రాజమందిరంలో పాన్పులపై హాయిగా నిద్రపోయే యువరాజు ప్రతాప్ వర్మకి ఎటువంటి నిద్రాభంగం జరగకుండా సైనికులు అటువైపు ఎవ్వరినీ రానివ్వకుండా చిన్న శబ్దం కూడా చెయ్యకుండా ఉండేవారు. కానీ ఇక్కడ మన శివంగి లేడి పిల్లలాగా అటూ ఇటూ తెగ పరుగులు తీస్తోంది. చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు ప్రతాప్ వర్మ. ఆవు దగ్గర పాలు తాగి పరుగులు పెడుతున్న లేగ దూడలతో తాను పరుగులు పెడుతూ ఆడుతోంది శివంగి. శివంగిని చూస్తూ ప్రతాప్ వర్మ పెదవుల మీద చిన్న చిరునవ్వు. అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. లేలేత కిరణాలు పడి అల్లరి చేస్తున్న శివంగి మరింత అందంగా కనిపిస్తోంది. గుమ్మంలో వేసి ఉన్న ముగ్గులు, చాలా శుభ్రంగా ఉన్న వాకిలిని గమనిస్తూ గుమ్మం బయటికి వచ్చి నుంచున్నాడు ప్రతాప్ వర్మ. రోజు ఇంత వేకువజామునే లేస్తావా? ఈ పనులన్నీ నువ్వే చేశావా? చిరునవ్వుతో పలకరించాడు శివంగిని. హా, నేనే చేశాను దొరా అంటూ అప్పటి వరకు పరుగులు తీసిన శివంగి ప్రతాప్ వర్మ రావడంతో నిశ్శబ్దంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోయింది. అలా లోపలికి వెళ్ళిపోతున్న శివంగి వైపు చూస్తూ తాను కూడా గుడిసె లోపలికి వచ్చాడు. దొరా, కాలకృత్యాలు తీర్చుకుని అక్కడ కనిపిస్తున్న సెలయేరులో స్నానం చేసి రండి. మా తాత కొండదేవర పూజకై వెళ్ళాడు. లోపల నుంచే చెప్పింది శివంగి. మా తాత గుడిసెలో లేడు, నేనొక్కదాన్నే ఉన్నాను. ఈ సమయంలో మీరు ఇక్కడ ఉండడం సరైనది కాదు అని నొప్పించకుండా మర్యాద ఇస్తూ చెప్పకనే చెప్తున్న శివంగి తెలివితేటలకు మనసులోనే మెచ్చుకుంటూ సరే అంటూ అక్కడి నుంచి సరాసరి సరస్సు దగ్గరికి వెళ్ళి జలకాలు ఆడి తిరిగి వస్త్రాలంకరణ చేసుకుని గూడానికి తిరిగి వచ్చాడు. అప్పటికి నిశీధుడు కూడా గూడానికి చేరుకున్నాడు. ప్రతాప్ వర్మ రాగానే లేచి నుంచుని దండాలు దొరా అన్నాడు నిశీధుడు. దండాలు పెద్ద, నిన్న రాత్రి మీ దగ్గర వైద్యం తీసుకున్న అతని పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? కోలుకున్నాడా?
పర్వాలేదు దొరా, కరిచింది త్రాచుపాము, కోలుకోవడానికి సమయం పడుతుంది. ఇలా రోజు ఎవరో ఒకరు పాము కాటికి గురైతే మీకు చాలా కష్టం కదా? హా అవును దొరా, కానీ ఏం చేద్దాము, అడవి బిడ్డలము, మాకు ఈ కష్టాలు తప్పవు. నూరేళ్ల ఆయుష్ దినదిన గండములాగా బ్రతకాల్సి వస్తోంది. ఒకవైపు ఆ రాక్షసుడికి భయపడి ఆడబిడ్డలను రక్షించుకోవాలని సురక్షిత ప్రాంతాన్ని వదిలి ఈ సర్పాలు సంచరించే చోటికి వచ్చి ఇలా బలైపోతున్నాము. నేను ఈ సమస్యకి పరిష్కారం ఆలోచించాను. ఇప్పుడే ధ్యానముద్రలో కూర్చుంటాను. నా ఉపాసన పూర్తి అవ్వగానే మీ గూడెం చుట్టూ విహంగ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తాను. నేను ప్రయోగించే అస్త్రశస్త్రాల ప్రభావం వల్ల నూటికి నూరు పాళ్ళు సర్పాలు రావు అని చెప్పలేను, కానీ వాటికి పరిధి మాత్రం ఏర్పడుతుంది. నా ఈ ప్రయత్నం ఫలిస్తుందో లేదో ఈరోజు రాత్రికి తెలిసిపోతుంది. దొరా, మాకు ఈ సహాయం చేసి పెడితే మీ రుణం జన్మ జన్మలకి తీర్చుకోలేము. మా పిల్ల బిడ్డలను బ్రతికించిన పుణ్యం మీకు రక్షణ అయ్యి ఆపద వేళలో కాపాడుతుంది. కృతజ్ఞతగా ప్రతాప్ వర్మకి చేతులు జోడించి అంటున్నాడు నిశీధుడు. పెద్ద, మాటి మాటికి నాకు కృతజ్ఞతలు చెప్పొద్దు. నేను ఈ రాజ్యానికి కాబోయే మహారాజుని. మా నాన్నగారి తర్వాత మీ బాధ్యత నాదే కదా. ఈ గూడెం మా రాజ్యంలో ఒక చిన్న భాగం. ఈ గూడెంలో నివసిస్తున్న మీరంతా నా రాజ్యంలో ప్రజలు. మీ ఆలన పాలన చూడవలసిన బాధ్యత నాకు ఉంది అని మాట్లాడుతున్న ప్రతాప్ వర్మ వైపు ఓరకంట చూస్తూ, మాయగాడు మాయ మాటలు మాట్లాడుతున్నాడు. వచ్చాడో లేదో ప్రేమ ప్రేమ అంటూ నా చుట్టూ తిరుగుతూ నాటకాలాడాడు. ఇలా ఈ యువరాజుని ఎంత తప్పుగా అనుకున్నాను. నా ఆలోచన ఎంత తప్పు. ఈ దొర మనసు చాలా మంచిది. అయినా యువరాజే కోరి వరిస్తే వద్దు అనే వనిత ఉంటుందా? ఆయన కావాలనుకుంటే నాకంటే అందమైన అమ్మాయి ఆయన జీవితంలోకి రాదా? మా గురించి ఆలోచిస్తూ మాకు మేలు చెయ్యాలని చూస్తున్నాడు. రాజదర్బారులో హాయిగా రాజభోగాలు అనుభవించవచ్చు. కానీ మా కష్టాలు మా బాధలు తెలుసుకోవడానికి నిన్నటి నుంచి ఇక్కడే ఉన్నాడు. వచ్చి ఒక్కరోజు కాలేదు. అప్పుడే మా బాధలకు పరిష్కారాలు వెతుకుతున్నాడు, ఆలోచిస్తున్నాడు. ఇంత మంచి మనసు ఉన్న యువరాజుని నేను ఎంత తప్పుగా అనుకున్నాను. కానీ ఇతను నన్ను వరించడం ఏమిటి? నేనెక్కడా, ఆయనెక్కడా? నా మనసులో ఎందుకు ఈ అలజడి? ఆశపడడానికి కూడా హద్దు ఉండాలి. తప్పు శివంగి, నువ్వు అలా ఆలోచించవద్దు అని తనకి తానే చెప్పుకుంటూ ప్రతాప్ వర్మ మాటలు వింటూ అతని వైపు చూసి చూడనట్టు ఐమూలగా చూస్తున్న శివంగి వైపు ఒక్కసారిగా తల తిప్పి చూశాడు ప్రతాప్ వర్మ.
అంతే, ఎక్కడా లేని తడబాటు. కనురెప్పలు వాలిపోయాయి. మొహం తిప్పేసుకుంది. కాసేపటి తరువాత మళ్ళీ తలుపు చాటు నుంచి కొంచెం తల వంచి చూసింది. ప్రతాప్ వర్మ తననే చూస్తూ చిన్న నవ్వు నవ్వుతున్నాడు. మళ్ళీ వెంటనే తలుపు వెనక్కి వెళ్ళిపోయింది. ప్రతాప్ వర్మ ధ్యానముద్రలో కూర్చుంటే దాదాపు ఒక రోజంతా అలాగే ఉండిపోతాడని నిశీధుడికి తెలుసు. అందుకే యువరాజులో జవసత్వం కోల్పోకుండా ఉండాలని దుంపలు తీసుకురావడానికి వెళ్ళాడు. శివంగి మనసులో మాటలు విన్న ప్రతాప్ వర్మ శివంగి వైపే చూస్తున్నాడు. గుడిసెలో ఎవ్వరూ లేకపోయేసరికి తన ఎదురుకుండా ఉన్న ప్రతాప్ వర్మ వైపు చూస్తూ కొంచెం తడబడుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోదామనుకుంది శివంగి. చిన్నగా అడుగులు వేస్తూ వెళ్తున్న శివంగి చెయ్యి పట్టుకున్నాడు ప్రతాప్ వర్మ. చిన్నగా తల తిప్పి చూస్తూ, ఏంటి దొరా, నా చెయ్యి వదలండి. శివంగి, నీకు ఒక విషయం తెలుసా? గాంధర్వ వివాహం ప్రకారం ఇలా చెయ్యి చెయ్యి కలిస్తే వివాహం అయిపోయినట్లే అని. ఆ మాటకి శివంగి కంగారు పడిపోయి తన చెయ్యిని లాగేసుకుంది. గబగబా అక్కడి నుంచి బయటికి పారిపోవాలి అనుకుంది. కానీ ప్రతాప్ వర్మ తనని వెళ్ళనివ్వకుండా ఆపుతూ తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉండడంతో శివంగికి కాళ్ళు చేతులు ఆడట్లేదు. దొరా, ఏం చేస్తున్నారు? ఇలా ఒక ఆడపిల్లని అడ్డగించడం తప్పు అని మీకు తెలియదా? వరించిన అమ్మాయితో సన్నిహితంగా ఉండడం తప్పేమీ కాదు. ఎవరు వరించారు? నువ్వే. నీ మనసు నాకు తెలుసు. నేను నీ మనసుని తెలుసుకోగలను. ఆహా, మీరిప్పుడు ఏం తెలుసుకున్నారు? నీ మనసులో నువ్వు అనుకునే ప్రతి మాట నాకు వినిపిస్తోంది శివంగి. తప్పు శివంగి, నీ మనసుని నువ్వు అదుపులో ఉంచుకో. యువరాజు ఎక్కడా, నువ్వు ఎక్కడా అని నీకు నువ్వే అనుకుంటూ నీ మనోభావాలను నువ్వే నిగ్రహించుకుంటున్నావు. దొరా, ఇది ప్రేమ కాదు, ఆకర్షణ. ప్రేమకి ఆకర్షణకి తేడా తెలియని అంత అవివేకిని కాదు నేను. ఆకర్షణ అయితే నన్ను చూసిన తొలి చూపుల్లోనే నీలో కనిపించేది. నీ మనసు చదవగలిగే నాకు ఆ మాటలు వినిపించేవి. కానీ అలా ఏమీ లేదు. నిన్ను నువ్వు మోసం చేసుకోకు శివంగి. సరిగ్గా నేను ఇక్కడ పక్షం రోజులు ఉంటాను. తదుపరి రాజధానికి వెళ్ళిపోవాలి. నీ అంగీకారం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. దొరా, మీరు ఏదేదో మాట్లాడుతుండారు. ఇదంతా సరైనది కాదు. శివంగి, ఇంకా ఎందుకు నిజం ఒప్పుకోకుండా ఇలా మాట్లాడతావు? నీకు నా మీద మనసు అయ్యిందని నాకు తెలుసు. చూడు, నాకు రాజు పేద అన్న తారతమ్యం లేవు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. నీకు అంగీకారం అయితే ఇప్పుడే మీ పెద్దతో మాట్లాడతాను. అంగరంగ వైభవంగా నిన్ను వివాహం చేసుకుంటాను.
తనకి అంత దగ్గరగా నిలబడి కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడుతున్న ప్రతాప్ వర్మ గుండెల మీద చెయ్యి వేసి దూరంగా తోసేసి బయటకు పరుగుపెట్టింది శివంగి. వెళ్తున్న శివంగి వైపు అలాగే చూస్తూ నుంచున్నాడు ప్రతాప్ వర్మ. కాస్త దూరం వెళ్ళి ఒక చెట్టు చాటు నుంచి ఓరకంట ప్రతాప్ వర్మ వైపు చూస్తూ తననే చూస్తున్న ప్రతాప్ వర్మని చూసి కాసేపు అక్కడే ఉండి తనకి తానే ధైర్యం చెప్పుకుని మళ్ళీ తిరిగి గుడిసె దగ్గరకు వచ్చి ప్రతాప్ వర్మ వైపు సూటిగా చూడలేక నేల చూపులు చూస్తూ, దొరా, ముందు నాకు మీరు మనోభావాలను చదివే విద్య నేర్పించండి. నేర్పిస్తాను అన్నారు కదా, తదుపరి నా నిర్ణయం చెప్తాను అని ఆ ఒక్క ముక్క చెప్పి తన వైపే చిరునవ్వుతో చూస్తున్న యువరాజు వైపు చూసి తాను కూడా ఒక నవ్వు నవ్వి, నాకు పని ఉంది దొరా, మా జేజ్జికి సహాయం చేయాలి అంటూ సిగ్గుపడుతూ లేడి పిల్లలాగా పరుగులు తీస్తూ నిశీధుడు దగ్గరికి వెళ్ళిపోయింది శివంగి. అమాయకత్వం, అల్లరి, అందం, ధైర్యం, తెగువ, ఆపదలో ఎవ్వరు ఉన్నా సహాయం చేసే మానవత్వం, ఇలా శివంగిలో కనిపించే ప్రతి రూపాన్ని గమనిస్తూ తనపై మరింత ప్రేమని పెంచుకున్నాడు యువరాజ్ ప్రతాప్ వర్మ. శివంగి చేతితో ఇచ్చిన పాలు, ఉడకపెట్టిన దుంపలు తిని కార్యార్థి అయి బయలుదేరాడు ప్రతాప్ వర్మ. తన గురువులను మనసులో నమస్కరించి తన మార్గాన్ని నిర్దేశించమని ధ్యానించి బాణాన్ని సంధించాడు. బాణం తూర్పు దిశగా తన దారిని చూపిస్తూ నింగిలోకి ఎగిసిపోయింది. బాణం చూపించిన దిశగా బయలుదేరాడు ప్రతాప్ వర్మ. ప్రతాప్ వర్మ వెనకాలే గూడెం ప్రజలందరూ కూడా కదిలి వచ్చారు. అడవిలో సస్యశ్యామలంగా జంతు జీవాలకు ఆధారమై ఎన్నో అడవుల మధ్య వృక్ష జీవజలాల నుంచి పర్వత శిఖరాల నుంచి ప్రవహిస్తూ ఎన్నో ఔషధ గుణాలను తనతో తీసుకువస్తూ అల్లంత ఎత్తు నుంచి ఎగసి పడుతున్న సెలయేర్ల నీటి దారతో కొండరాళ్ళు సహజ సిద్ధంగా ఉన్నత ఆసనంగా సిద్ధమైనట్లు కనిపిస్తోంది అక్కడ. ఆ సుందరమైన దృశ్యాన్ని చూస్తూ అందరూ తమని తాము మర్చిపోయి మైమరిచిపోతున్నారు. ప్రతాప్ వర్మ అందరినీ హెచ్చరిస్తూ, చూడండి, నేను ఇప్పుడే ఈ క్షణమే కార్యార్థినై జ్ఞానముద్రలో కూర్చుంటాను. విహంగ అస్త్రాన్ని ప్రయోగించే శక్తి నా చేజిక్కే వరకు నేను ఈ బహిర్గత ప్రపంచానికి రాలేను. కనుక ఒక్క రెండు రోజులు మీ మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. ఒక్కసారి ఆ నిర్బంధనా శక్తి నా చేతికి చిక్కితే నేను మీ అందరికీ మాట ఇస్తున్నాను, తప్పక మీకు రక్షణ కల్పిస్తాను అంటూ గంభీరంగా చెప్తున్నాడు ప్రతాప్ వర్మ. అల్లంత ఎత్తు నుంచి నీటి ప్రవాహంతో ఏర్పడిన మెట్లను ఎక్కుతూ వెళ్ళి సింహాసనాన్ని అధిష్ఠించినట్లు సహజ నీటి తాకిడితో ఏర్పడిన శిలాఫలకం మీద కూర్చున్నాడు. తాను ధ్యానంలో ఉన్నప్పుడు బహిర్గత స్పర్శ ఉండదు కాబట్టి తనపై ఎటువంటి జంతువు దాడి చేయకుండా రక్షణా వలయాన్ని ఏర్పాటు చేసుకుని ధ్యానముద్రలో నిమగ్నమయ్యాడు. చుట్టూ పచ్చని ప్రకృతి, పక్షుల కిలకిలా రావాలు. ప్రతాప్ వర్మ దృఢ నిశ్చయానికి ఆశ్చర్యంగా చూస్తూ చేతులెత్తి దండం పెడుతున్నారు గూడెం ప్రజలు. ప్రతాప్ వర్మ రెండు రాత్రులు రెండు పగళ్ళు తదేక ధ్యానముద్రలో కూర్చుని తనలో నిక్షిప్తమై ఉన్న అస్త్రశస్త్ర విద్యలను పునరావృతం చేస్తూ విహంగ అస్త్ర ప్రయోగానికి తనని తాను సిద్ధం చేసుకుంటున్నాడు. అక్కడే గుడారాలు ఏర్పరచుకుని ప్రతాప్ వర్మకు ఏ హాని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదిగా భావించి కాపు కాస్తున్నారు గూడెం ప్రజలు. రాత్రి వేళ విపరీతమైన చలి కుదిపేస్తోంది. పైగా సెలయేరు ముందుగా కూర్చున్న ప్రతాప్ వర్మ జీవించి ఉంటాడో లేదో అన్న భయంతో శివంగికి ఒకటే భయంగా అనిపిస్తోంది. కంటి మీద కునుకు రావట్లేదు. చిన్నగా లేచి అప్పటికే నిద్రపోతున్న నిశీధుడిని నిద్రలేపి, జేజీ, నాకు చాలా భయం వేస్తోంది. ఎందుకమ్మా భయం? ఏమైంది చిట్టి తల్లి? మన కోసం ఆ యువరాజు ప్రాణాలు పణంగా పెట్టాలా? అడవిని ఒక్కసారి గమనించు జేజీ. ఆకులపై రెమ్మలపై మంచు దుప్పటి కప్పుకున్నట్లు ఎలా ఉందో. పశుపక్షాదులు జంతు జీవాలు కూడా ఈ చలికి సంచరించలేవే. అలాంటిది ఒక మామూలు మనిషి మీకు మంచి చేస్తాను, మీరు సురక్షితంగా జీవించవచ్చు అని అన్నంత మాత్రాన అతనిని అడవి మధ్యలో, అందులోనూ సెలయేరు దగ్గర అలా వదిలి రావడం నాకు చాలా చాలా భయంగా అనిపిస్తోంది. శివంగి ఏడుస్తోంది. శివంగి కళ్ళల్లో కన్నీళ్లు మొదటిసారి చూస్తున్న నిశీధుడు చాలా ఆశ్చర్యానికి లోనవుతూ, చూడు చిట్టి తల్లి, యువరాజు నీలాగా నాలాగా ఒక సామాన్య మనిషి కాదు. దుర్భేద్యమైన శత్రు సైన్యాన్ని సైతం కట్టడి చెయ్యగలిగే సమర్థుడు. బాల్యం నుంచే ఎటువంటి వాతావరణంలోనైనా తట్టుకోగలిగే సమర్థవంతమైన శిక్షణ తీసుకున్నారమ్మా గురుకులంలో. అన్ని ఆటుపోట్లను ఎదుర్కొని సమర్థవంతంగా నిలబడగలడు. కాబట్టే నిశ్చింతగా ధైర్యంగా ఇన్నాళ్ల తర్వాత ప్రశాంతంగా నిద్రపోతున్నాను. అతనికి భయం ఏమిటమ్మా అంటూ భయపడుతున్న శివంగి తలపై ప్రేమగా చెయ్యి వేసి నిమిరి, నీ కళ్ళల్లో ఈ కన్నీళ్లను నేను చూడలేని చిట్టి తల్లి. శివంగి అంటే ఆడపులి లెక్క, అలా అధైర్యపడితే ఎలాగా అంటూ ధైర్యం చెప్పి తనని గుడిసెలోకి పంపించి మళ్ళీ మంచె ఎక్కి నిద్రపోతున్నాడు నిశీధుడు. నిశీధుడు ఎంత నచ్చ చెప్పినా శివంగికి భయంగానే అనిపిస్తోంది. గట్టిగా ఊపిరి పీల్చుకుని గుడిసెకు వెనక వైపు తలుపు తీసుకుని అక్కడికి కాస్త దూరంలో ఉన్న నిశీధుడి అనుచరుల ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. తలుపు తీసి శివంగి వైపు చూస్తూ, ఏందమ్మా ఈ వేళప్పుడు వచ్చావు? పెద్ద ఏమన్నా కబురు పంపాడా? మళ్ళీ ఎవరికైనా ప్రమాదమా అన్నాడు అనుచరుడు. లేదు, వెంటనే అడవికి పోవాలా, సిద్ధమవ్వు. ఆ అడవికి యువరాణిలా ఉండే శివంగి మాటకి ఎదురు చెప్పకుండా కాగడాలు అందుకుని శివంగి వెనకాలే అడవి వైపు ప్రయాణమయ్యారు అనుచరులు. ప్రతాప్ వర్మ ధ్యానముద్రలో నిమగ్నమైన ప్రదేశానికి తరలి వచ్చారు. ఆ ప్రదేశానికి చేరువ అవుతూ ఉండగా అనిర్వచనమైన వెలుగు, రాత్రి కూడా సూర్యుడు ప్రకాశించాడా అన్నట్లు అతని చుట్టూ ఎంతో ప్రకాశవంతమైన వెలుగు ప్రజ్వలిస్తూ ఉంది. అదంతా చూస్తూ సంభ్రమాశ్చర్యాలకు లోనవుతూ అతనిలో ఉన్న శక్తిని కల్లారా చూసిన తర్వాత అతనికి ఏ ప్రమాదమూ లేదని నిర్ణయించుకుని తిరిగి గూడానికి తిరిగి వచ్చారు. ఆ రోజు నుండి శివంగి మనసులో ఎన్నెన్నో ప్రశ్నలు. ఆ భగవంతుడే ఇలా యువరాజు రూపంలో మా గూడానికి వచ్చి మమ్మల్ని రక్షిస్తున్నాడా అనే భావనతో ప్రతాప్ వర్మ ధ్యానముద్రలో నుంచి మేలుకునే వరకు వాళ్ళ కొండదేవర విగ్రహానికి పూజాది కార్యక్రమాలు చేస్తూ యువరాజు ప్రతాప్ వర్మ సంకల్పం సిద్ధించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తోంది శివంగి. దాదాపు మూడు రాత్రులు మూడు పగళ్లకు పైగానే ధ్యానంలో ఉండి విహంగ అస్త్రాన్ని ప్రయోగించే శక్తిని చేజిక్కించుకుని కళ్ళు తెరిచాడు ప్రతాప్ వర్మ. తక్షణమే లేచి నుంచుని దృఢ సంకల్పంతో మంత్రోచ్చారణ చేసి విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని సంధించాడు. ఆ బాణం తాకిడికి భూ ప్రకంపనలు రావడంతో గూడెంలో ప్రజలందరికీ గుండెల్లో దడపుడుతోంది. ఏం జరుగుతోందో ఏమిటో అని పరుగు పరుగున ప్రతాప్ వర్మ ఉన్న చోటికి వచ్చారు. తన చేతిలో ఉన్న విల్లు, మొహంలో ప్రశాంతత చూసి నిశీధుడికి అర్థమయ్యింది. దొరా అంటూ కన్నీళ్లతో సరాసరి వెళ్ళి కాళ్ల మీద పడ్డాడు. పెద్దా, మీరిలా చెయ్యవద్దు, ఇది నా బాధ్యత, దానికి మీరు ఇలా మొక్కాల్సిన అవసరం లేదు అంటూ నిశీధుడిని గుండెలకు హత్తుకున్నాడు ప్రతాప్ వర్మ. ఇంకా మీకు ఏ భయమూ లేదు. ఈ గూడెంలో నివసించే వాళ్ళు ఎవ్వరి మీద విషసర్పాలు దాడి చెయ్యవు. అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడైనా సరే సంచరించడానికి భయపడక్కర్లేదు అని గంభీరంగా పలుకుతున్న ప్రతాప్ వర్మ మాటలు విని గూడెం ప్రజల ఆనందానికి హద్దులు లేవు. కోలాహలంగా ప్రతాప్ వర్మని భుజాలపైకి ఎక్కించుకుని ఊరేగిస్తూ గూడానికి తిరిగి తీసుకువచ్చారు.
ప్రతాప్ వర్మకి కనువిందు చేస్తూ ఆడారు, పాడారు. వాళ్ళ గూడెం నృత్యాన్ని చేసి మెప్పించారు. పట్టుతేనె, అడవిలో సేకరించిన రకరకాల పళ్ళు, కొబ్బరి నీళ్లు, ఉడకపెట్టిన దుంపలు, మీగడ కట్టిన పాలు, ఇలా అడవిలో దొరికే సహజమైన విందుని ఏర్పాటు చేశారు. గూడెం ప్రజలందరి మధ్య తాను కూడా ఒక సామాన్యుడిగా కూర్చుని అందరితో విందు ఆరగించాడు ప్రతాప్ వర్మ. యువరాజు అయ్యుండి అంత సామాన్యంగా తమలో ఒక మనిషిగా కలిసిపోతున్న ప్రతాప్ వర్మ ఔదార్యానికి అందరూ అంబురపడ్డారు. దాదాపు మూడు రోజుల పైగానే ధ్యానముద్రలో ఉండడం వల్ల చాలా అలసటగా ఉండి గుడిసెకు తిరిగి వచ్చి అలా కళ్ళు మూసుకున్నాడో లేదో నిద్రలోకి జారిపోయాడు ప్రతాప్ వర్మ. గూడెంలో కోలాహలం తగ్గింది. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. నిశీధుడు పక్షం రోజులకు ఒకసారి అడవిని విడిచి ఆయుర్వేద మూలికల అమ్మకానికై తరలిపోతాడు. అలాగే ఆ రోజు కూడా చీకటి పడే వేళకి గూడానికి చేరుకుంటాను, జాగ్రత్త చిట్టి తల్లి అని శివంగికి జాగ్రత్తలు చెప్పి యువరాజుకి కావాల్సినవన్నీ జాగ్రత్తగా చూసుకోమని ఒకటికి రెండు సార్లు చెప్పి తరలి వెళ్ళాడు. శివంగి చిన్నగా ప్రతాప్ వర్మ దగ్గరికి వచ్చింది. మంచి మగత నిద్రలో ఉన్న ప్రతాప్ వర్మ వైపు అలాగే కన్ను ఆర్పకుండా చూస్తోంది. దొరా, నువ్వు ఎంత మంచివాడివి, నీ మనసులో నాకు స్థానం ఇచ్చావు, నిజంగా నేను అదృష్టవంతురాలిని అనుకుంటూ ప్రతాప్ వర్మ చేతిని చిన్నగా స్పృశించింది. చాలా వెచ్చగా కాగిపోతున్నట్లు అనిపించింది. లేచి నుదిటిపై చెయ్యి వేసి చూసింది. ఒళ్ళు వెచ్చబడింది. ఏ విషకీటకమో కుట్టి ఉండదు కదా, వెంటనే ఔషధాన్ని సిద్ధం చేయాలి అనుకుంటూ అడవిలోకి పరుగు పరుగున వెళ్ళి ఆయుర్వేద మూలికలు తీసుకువచ్చి ఔషధం తయారు చేస్తోంది శివంగి. మరొక వైపు తన తండ్రి మరణానికి కారణమైన విక్రమ్ వర్మ మీద ప్రతీకారం తీర్చుకోలేని తన నిస్సహాయ పరిస్థితికి తనని తానే నిందించుకుంటూ మహారాజ్ విక్రమ్ వర్మకి యువరాజ్ ప్రతాప్ వర్మ తోడవ్వడంతో వాళ్ళ బలం వంద రెట్లు పెరిగిందని తెలుసుకున్న మనోరంజితవల్లి తన వైపు కూడా అంతే బలం చేకూరాలి అంటే విక్రమ్ వర్మ శత్రువులతో చేతులు కలిపి ఎలాగైనా వాళ్ళపై ప్రతీకారం తీర్చుకోవాలని, వాళ్ళకి సరైన శత్రువు ఎవరు అని ఎక్కడికక్కడ గూఢచారులను పెట్టి శోధిస్తోంది. సరైన సమయం కోసం వేచి ఉంది.
ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నేను నా ఛానల్లో ఈ స్టోరీతో పాటు మరొక రెండు లవ్ స్టోరీస్ కూడా రాస్తున్నాను. ఒకటి I hate my girlfriend, రెండు మనువు ఒకరితో మనసు మరొకరితో. ఈ స్టోరీస్ అన్నీ కూడా నా ఓన్ స్టోరీస్ అండి. నేనే ఆలోచించి, నేనే కష్టపడి రాసుకుని, నేనే వాయిస్ ఇస్తున్న స్టోరీస్. ప్లీజ్ ఈ స్టోరీ లాగానే ఆ మిగిలిన రెండు స్టోరీస్ కూడా మీరు విని నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నా స్టోరీస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.